రాష్ట్ర ప్రజలందరూ కూడా సంక్రాంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంక్రాంతికి ప్రజలు అంత సంతోషంగా లేరు. గత సంవత్సరం లాగా లేక అంతకుముందు సాంప్రదాయంగా ఉన్నటువంటి సంక్రాంతికి ఇచ్చేటువంటి కిట్స్ కానీ లేదా క్రిస్మస్ కిట్స్ కానీ ఏమీ ప్రభుత్వం నుంచి ఒక్క సహాయం కూడా ప్రజలకి పండగ సందర్భంగా అందలేదు. పైగా తల్లికి వందనం లాంటివి డబ్బులు కానీ, మహిళలకు ఇచ్చేటువంటి డబ్బులు నెలకు 1500 ఇస్తాను,
శ్రీనిధి.
శ్రీనిధి డబ్బులు కానీ, అన్నదాత సుఖీభవ రైతుల డబ్బులు కానీ ఈ సందర్భంలో ఏ డబ్బులు అందలేదు. విద్యార్థులకి ఇచ్చేటువంటి డబ్బుల్ని కూడా తల్లికి వందనం ఇవన్నీ కూడా వచ్చే సంవత్సరం నుంచి అమలు జరుపుతామని చెప్పటం అంటే ఈ సంవత్సరం పూర్తిగా జనాన్ని ఎండబెట్టే రకంగా. ఇలాంటి ఒక దుస్థితిలో పండగ కొనుగోలు కూడా తగ్గిపోయింది. ఈరోజు పత్రికలు చూస్తే సర్వే ఒక సంస్థ సర్వే చేసింది. ఇది స్టేట్ బ్యాంక్ సంస్థ, అంటే ఏదో ప్రైవేట్ సంస్థ కాదు, State Bank India, Bank of India వాళ్ళ రీసెర్చ్ సంస్థ చేసినటువంటి సర్వేలో ప్రజల కొనుగోలు శక్తి పూర్తిగా తగ్గిపోయింది. దీనివల్ల కొనుగోళ్లు తగ్గాయి, ఉత్పత్తి తగ్గిపోయింది. దీని ప్రభావం కనిపిస్తుంది. ఉత్పత్తి రంగం మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టారు 8% 2024లో దెబ్బతిన్నది. ఇప్పుడు ఒకవైపు ఉత్పత్తి తగ్గి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ వెనకబడి ఉంటే లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చేస్తాయి, లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పి జనాన్ని మభ్యపెట్టి దూరపుండల నునుపులాగా వచ్చే 5 ఏళ్లలో ఏం చేస్తాం లేదా వచ్చే 6 నెలల్లో ఏం చేస్తాం అనేది చెప్పకుండా, ఎన్నికల ముందు చేసిన వాగ్దానాల గురించి చెప్పకుండా 23 సంవత్సరాలకి ఒకేసారి అంటే స్వర్గానికి ఉట్టికెక్కలేనమో స్వర్గానికి ఎక్కిందంట. 23 ఏళ్లకి విజన్ 2047 పేరుతో అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పి పెద్ద ఎత్తున ఆశలు కల్పిస్తున్నారు. ప్రధానమంత్రి విశాఖపట్నం వచ్చి 2,08,000 కోట్లు పెట్టుబడులు తెచ్చినట్టు మూట కట్టుకొని తెచ్చి ఆడ వేసినట్లుగా ఉబ్బి తబ్బిబ్బైపోయి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఒకరినొకరు పొగుడుకోలేక పోటీలు పడి పొగిడి ఒకరినొకరు ఆడ పడిపోయింది. ఈ 2,08,000 కోట్లు, 1,75,000 కోట్లు ఎన్టీపీసీవి, ప్రభుత్వ రంగానికి. ఎన్టీపీసీ పెట్టుబడులు ప్రభుత్వ రంగానివే, లేకపోతే విశాఖ పోర్టువి ప్రభుత్వ రంగానివే. ఇవన్నీ ప్రభుత్వ రంగంలో పెట్టే పెట్టుబడులు ఒకవైపు ప్రభుత్వ రంగాన్ని పూర్తిగా దెబ్బతీసి అదే విశాఖపట్నంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కనీసం మాట మాత్రంగా రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు, కానీ మాట మాత్రం ప్రస్తావించకుండా అదే విశాఖపట్నం దగ్గర మిట్టల్ ఫ్యాక్టరీకి మాత్రం వరాలు కురిపించేసింది. ముఖ్యమంత్రి కూడా మిట్టలకు మైన్లు ఇవ్వండి అని విజ్ఞప్తి చేశారు, కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ నిలబెట్టండి అని అడగలేదు.
అంటే వాళ్ళు చేసిన వాగ్దానం ఏమిటి, ఈరోజు అమలు చేస్తున్న తీరు ఏంటి? అక్కడ ఆ స్టీల్ ప్లాంట్ ప్రాంతంలో తెలుగుదేశానికి బ్రహ్మాండ మెజార్టీ ఇచ్చారు. అక్కడ ఎమ్మెల్యే ఈరోజు తెలుగుదేశానికి రాష్ట్ర అధ్యక్షుడు అయ్యాడు. ఇదే మీరు ఇచ్చే బహుమానం ప్రజలకి.